లక్ష్మీదేవిని సముద్రుని కూతురు అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? ఒకానొకప్పుడు దుర్వాస మహర్షి వైకుంఠం నుండి కైలాసం వెళ్తున్నారు. అప్పుడు దేవతల రాజు ఇంద్రుడు తన తెల్లటి ఏనుగు ఐరావతంతో ఎదురుపడ్డాడు. ఇంద్రుడు ఎంతో వినయంతో దుర్వాస మహర్షిని పలకరించగా ఇంద్రుడి వినయానికి మెచ్చిన దుర్వాస మహర్షి శ్రీ మహావిష్ణువు ఇచ్చిన ఒక అందమైన పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి బహుమతిగా ఇచ్చాడు. కానీ ఇంద్రుడు ఆ పవిత్రమైన పుష్పాన్ని ఐరావతం తలపై పెట్టాడు. అది కాసేపటికే తప్పించుకొని అడవిలోకి పారిపోయింది. దీంతో దుర్వాస మహర్షికి కోపం వచ్చి విష్ణువు ఇచ్చిన పవిత్రమైన పుష్పాన్ని ఏనుగు తలపై పెట్టి దాన్ని పోగొడతావా? స్వర్గలక్ష్మి నిన్ను విడిచిపోవుగాక అని ఇంద్రుణ్ణి శపించాడు. ఈ శాపం కారణంగా స్వర్గంలో ఉన్న ధనము, సుఖము, శాంతి అన్నీ నశించిపోయాయి. స్వర్గలక్ష్మి స్వర్గాన్ని విడిచిపెట్టి వైకుంఠంలోని ఆదిలక్ష్మిలో కలిసిపోయింది. లక్ష్మీదేవి వెళ్ళిపోవడంతో స్వర్గంలో అంతా అల్లకల్లోలంగా మారింది. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో నువ్వు సాగర కన్యగా మళ్లీ జన్మించు అని చెప్పాడు. అలా క్షీరసాగర మదనం జరిగినప్పుడు, అంటే పాలసముద్రాన్ని చిలికినప్పుడు అమృతం ఐరావతంతో పాటు లక్ష్మీదేవి మళ్లీ సముద్రం నుండి ఉద్భవించింది. ఆ తరువాత లక్ష్మీదేవి మళ్లీ శ్రీ మహావిష్ణువును వివాహం చేసుకుంది. సముద్రం నుండి మళ్లీ జన్మించింది కాబట్టి అప్పటి నుండి లక్ష్మీదేవిని సముద్రుని కూతురు అని పిలుస్తారు.